ప్రజావాణిలో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. జిల్లా నలుమూలల నుండి తరలివచ్చిన ప్రజల నుండి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఫిర్యాదులను స్వీకరించారు.
ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి సత్వరం పరిష్కరించడానికి వీలుగా ప్రతి సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించే ప్రజావాణిలో భాగంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. వాటిని పరిశీలించి పరిష్కారం నిమిత్తం సంబంధిత అధికారులకు పంపించారు. ప్రజల ఫిర్యాదులు వారి మాటల్లోనే.
నా పేరు జ్యోతి అండి. నా భర్త ఎస్ఐ జాల మహేందర్ ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో టాస్క్ ఫోర్స్లో వర్క్ చేస్తున్నాడండి. ఎక్సైజ్ కానిస్టేబుల్, వివాహిత, ముగ్గురు పిల్లల తల్లి అండి. ఆమెకు భర్త జయగటి నరసింహ, బుర్గుల వసంత, ఈమెతోటి అక్రమ సంబంధం ఏర్పడింది. సో ఆమెతోనే కలిసి ఉంటున్నాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేడు. వాళ్ళ వాళ్ళిద్దరికి అక్రమ సంబంధానికి మేము అడ్డుకున్నామని నన్ను నా పిల్లల్ని చంపే ప్రయత్నాలు చేస్తున్నాడండి. ఈమె ఈమె కత్తి తీసుకొచ్చి నా మెడపైన పెట్టి వెళ్ళిపోవాలి, నువ్వు డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే మేము చంపేస్తామని ఆమె అంటుంది. నా భర్త బీబీపేటలో, కామారెడ్డి బీబీపేటలో ఎస్హెచ్ఓలో ఎస్హెచ్ఓ చేస్తున్నప్పుడు రివాల్వర్తో నన్ను బెదిరించాడండి, చంపేస్తా అని, విడాకులు తీసుకొని వెళ్ళిపోవాలని. ఈ నేను ఎక్కడుంటే అక్కడంతా వస్తుందండి. నా భర్తతో ఉండడం ఈమెకు భరించలేకపోతుంది. భరించ భరించలేక నా భర్తని ఉండనివ్వదు, నాతో ఉండనివ్వదు. ఏదో రకంగా బయటకు తీసుకెళ్తారు, నన్ను కొడతారు, తిడతారు, అన్నీ చేసి బయటకు వెళ్ళిపోతుంది, తీసుకొని వెళ్ళిపోతుంది. నా భర్త నా భర్తకి ఈమెతోనే ఉంటున్నాడు సార్, అసలు పట్టించుకోవట్లేదు, మా అన్న పాలన ఏం చూడట్లేదు. నా మదర్ వాళ్ళ ఇంట్లోనే వదిలేశాడు మమ్మల్ని. మా ఫాదర్ కూడా వీళ్ళ వీళ్ళ టార్చర్ భరించలేకనే కొట్టారు సార్. కొట్టి గుండాలను తీసుకొచ్చి కొట్టిపించారు. మా ఫాదర్ చనిపోయారు. మా మదర్ టోటల్గా సిక్ అయిపోయింది. ఇప్పుడు అసలుకి ఇప్పుడు ఆమెతోనే ఉంటున్నాడు. ఆ అక్రమ వాళ్ళ అక్రమ సంబంధానికి మేము అడ్డున్నామని చెప్పేసి మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు సార్. అందుకే మేము వాళ్ళ చేతిలో చచ్చేదానికంటే మాకు మెర్సీ కిల్లింగ్ కావాలని అడుగుతున్నాం సార్. నా అవయవాలు తీసి ఎవరికైనా దానం చేయండి.
గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి మరి నల్గొండలో జరుగుతున్నటువంటి యాభై ఐదు కోట్లు టఫ్ ఐడిసి నిధులు ఏదైతే రెండు వందల పదహారు కోట్ల అమృత్ స్కీమ్ ఏదైతే ఉందో ఆయా కాంట్రాక్టర్లు తన ఇష్టానుసారంగా సీసీ రోడ్లు డస్ట్ వేసి సిమెంట్ సరిగా వేయకుండా మాన్యువల్స్ క్యూరింగ్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకొని కనీసం కౌన్సిలర్ అనే తీర ఎలాంటి తీర్మానాలు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు. కాబట్టి దయచేసి వాటిని పరిశీలన చేసి మరి రోడ్లు నాణ్యతగా వేసి మిగతా ప్రజలకు ఎక్కడెక్కడ రోడ్లు లేవో మరి అక్కడక్కడ రోడ్లు వేయాలని చెప్పేసి ఎక్కడ అయితే అవసరం ఉందో రోడ్లు వేయకుండా వాళ్ళ ఇష్టానుసారంగా రోడ్లు వేసుకుంటారు. కాబట్టి ఎక్కడ అవసరం ఉందో అక్కడ రోడ్లు వేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి వినతి పత్రం జరి వేయడం జరిగింది. అంతేకాకుండా మర్రిగూడలో పదమూడవ వార్డులో వసీ దవాఖానా గతంలో గ్రామ పంచాయతీ వార్డు కార్యాలయం వసీ దవాఖానా నడుస్తుంది. దానికి సంబంధించిన ఏడు గుంటల భూమి ఎప్పటి నుంచో ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ప్రభుత్వ భూమికి ఉంది, మున్సిపాలిటీకి ఉంది. గతంలో గ్రామ పంచాయతీకి ఉంది, ఇప్పుడు మున్సిపాలిటీకి ఉంది. దాన్ని గతంలాగా కాంపౌండ్ వాళ్ళు కట్టకుండా నిన్న మొన్ననే అక్రమంగా కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. అటు విషయంలో కమిషనర్ గారికి కానీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కానీ ఎన్నోసార్లు వినతి పత్రం వేయడం కూడా జరిగింది. వాళ్ళు పట్టించుకోవడం లేదు కాబట్టి ఈరోజు మేడం దగ్గరికి ఇచ్చి మేడం దగ్గరికి వచ్చి అట్టి భూమిని కాపాడాల్సిందిగా కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడం జరిగింది.
సగానికి ఎక్కువ డస్ట్ వేసి మరి ఇవాళ సీసీ రోడ్లు కూడా నాణ్యతగా ఉండే పరిస్థితి లేదు. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చాలా అధ్వాన్నంగా ఉన్నది. కాబట్టి మరి సీసీ రోడ్లైనా వెంటనే మరి తగిన చర్యలు తీసుకొని నాణ్యతగా వేసే విధంగా మరి పదిహేను కాలాల పాటు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరినాం. ముఖ్యంగా మరి మూడో వార్డు కానీ, పద్దెనిమిది కానీ, పంతొమ్మిది కానీ, అట్లాగే పద్నాలుగో వార్డు కానీ, దాంతోపాటు పానగల్ ఏరియాలో ఉన్నట్టు ఒకటి రెండు వార్డులు, దాంతోపాటు నల్లగొండ పట్టణంలో ఉన్నటువంటి అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి ప్రజలు మరి బురదమయంతో చాలా ఇబ్బందిగా ఉన్నదని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దాంతోపాటు సీసీ రోడ్లు కూడా మంజూరు చేయించడం జరిగింది. కానీ ఇవాళ ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నట్టుగా ఈ సంవత్సర కాలంలో ఒక కోటి రూపాయలు కూడా నల్లగొండ పట్టణానికి మరి మంజూరు చేసిన దాఖలాలు లేవు. కాబట్టి మరి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, స్టామ్ వాటర్ డ్రైన్ కానీ, అట్లాగే వాటర్ సప్లై కానీ, సిమెంట్ రోడ్ల పనులు మరి నాణ్యతగా చేపట్టాలని చెప్పి ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని కోరినాం. ఒక్కవేళ మరి ఇదే విధంగా కొనసాగిస్తే అవసరమైతే ప్రజలతోనే మరి విజిలెన్స్ కూడా ఫిర్యాదు కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
రోజు పట్టణ సమస్యల మీద జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో మరి కాంగ్రెస్ నాలుగు దఫాలుగా పరిపాలన చేసింది, అయినప్పటికీ డెవలప్మెంట్ జరగలేదు. ఇప్పుడు మంత్రిగా ఉన్నారు వెంకటరెడ్డి గారు. దయచేసి మీరు పట్టణంపై దృష్టి సారించి శివారు ప్రాంతాల్లో ఉన్న చాలా సమస్యలు ఉన్నాయి. వర్షం వస్తే నడవలేని పరిస్థితి, సీసీ రోడ్లు లేవు. కనీసము ప్రథమంగా మొరం పోసి ఆ కాలనీ వాసులకు ఊరట కల్పించవలసిందిగా, తదుపరి వాటర్ పైప్ లేదు శివారు ప్రాంతాల్లో, ఎన్జిఓస్ కాలనీ, శ్రీనగర్ కాలనీ ప్రాంతాల్లో వాటర్ పైప్ లైన్ నిర్మాణం చేయాలి, డెవలప్మెంట్ చేయవలసిందిగా మంత్రి గారికి, అధికారులకు అందరికీ విన్నవిస్తున్నాం.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి పంతొమ్మిదవ వార్డు సమస్యల మీద కాలనీ వాసులు, ఆ అఖిలపక్షాల నాయకులు హాజరై ఇవాళ కాలనీ ఉన్న సమస్యలను పరిష్కరించడానికి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఉన్న స్థానికంగా ఉన్న శాసనసభ్యులే రోడ్డు రవాణా శాఖ మాత్యులు కాబట్టి వారికి ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, ప్రస్తుతం మీరు రాష్ట్రం అంతా ఏం చేస్తున్నారో మాకు తెలియదు, కానీ నల్లగొండ నియోజకవర్గంలో స్థానికంగా ఉండే ఇవాళ మున్సిపాలిటీలోనే అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో పట్టించుకోవాలని మా మంత్రి గారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మున్సిపాలిటీ చివరి మాసం అంటే ఇక కేవలం ముప్పై రోజులు మాత్రమే ఉన్నది. ఈ ముప్పై రోజులలో నైనా కనీసం స్థానికంగా ఉండే కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ కానీ అధికారులు కానీ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ముందుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.